Welcome to Praja Chaitanyam. అందరికీ నమస్కారం. This is Shyamraj. ఈరోజు మరియు మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ తోటి మీ ముందుకు వచ్చాం. దేశవ్యాప్తంగా చక్కర్లు కొడుతున్నటువంటి prashant kishore ఈరోజు ఆయన ఒక ఇంట్రెస్టింగ్ పర్సనాలిటీ చేత ఇంటర్వ్యూ చేయబడ్డారు. ఆయనే కరణ్ థాపర్. ఇంట్రడక్షన్ అవసరం లేని పత్రికా రంగంలో ఇంట్రడక్షన్ అవసరం లేని పత్రికా రంగం మరియు ఎలక్ట్రానిక్ మీడియాలో తనదంటూ ఒక స్థాయిని ఏర్పరచుకున్న కరణ్ థాపర్ ఈ రోజున ప్రత్యేకంగా ప్రశాంత్ కిషోర్ని వైర్ అనే ఇంటర్నెట్ ప్రోగ్రాం ద్వారా ఈరోజు ప్రశాంత్ కిషోర్ని ఇంటర్వ్యూ చేశారు. నిగూఢమైన విషయాల్ని ఆయన పంచుకుంటూ వైఎస్ఆర్సీపీ మీద కూడా ఆయన కామెంట్ చేశారు. ఆయన కామెంట్స్ ఎలా ఉన్నాయో, అసలు ఈ కరణ్ థాపర్ ఎవరు, ఆయన ఏ లక్ష్యాలతో పనిచేస్తున్నారో ఆయన మాటల్లోనే విందాం.
Authors, and even the occasional Hi, I'm Karan Thapar. Over the last few years, I hope you've been watching my program, The Interview on The Wire. During that period, I've interviewed doctors, politicians, businessmen, scientists, authors, and even the occasional Nobel laureate. For me, it's been exciting. I hope it's been enjoyable for you. But these, as you know, are tough times, and if this program is going to remain bold, independent, and sometimes even defiant, then I think we need your support. At the end of the day, it's a truism, but editorial independence is best defended by the viewers. So if you like this program to remain the way it is, forthright, outspoken, and interesting, then would you consider supporting us? All you have to do is to click on the description at the bottom. But more than anything else, I hope you will continue to watch The Interview. Your viewership means an awful lot to me.
Like with the interviews, somebody can be influenced and all. And that is the reason last one month, people like me, at least myself, I can speak for myself, I haven't been speaking to anybody. Last time I spoke was
Prashant Kishor introduction అవసరం లేని ఒక పొలిటికల్ అనలిస్ట్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఆయన ప్రస్థానం పెద్దగా లేదు. కానీ విడిపోయిన అనంతరం వైఎస్ఆర్సీపీ నూట యాభై ఒక్క సీట్లు గెలవడానికి ప్రధాన కారణమని ఆయన మరియు ఐపాక్ టీంతో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయనకు ఆ క్రెడిట్ ఇచ్చారు. ఎందుకంటే ఎమ్మెల్యేలకి ఆయన్ని ఇంట్రడ్యూస్ చేశారు, ఐపాక్ టీంని ఈయన ద్వారా కొంత లబ్ధి మనకు చేకూరిందని ఆయన్ని ఇంట్రడ్యూస్ చేయటం జరిగింది. అయితే కాలక్రమంలో ఏం జరిగిందో తెలియదు, లోపల ఏమి గూడు కట్టుకున్న విషయాలో తెలియదు. కానీ prashant kishore టోటల్గా బద్ధశత్రువు అయ్యాడు. బద్ధశత్రువు ఎలా అయ్యాడో తెలియదు కానీ బట్ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్న కూటమికి తనదైన శైలిలో వారికి హెల్ప్ చేస్తూ, రాకపోయినా వాళ్ళు అధికారంలోకి రా రావడానికి అవకాశాలు లేకపోయినా ఈయన అవకాశాలను సృష్టిస్తూ మీకు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రజల్లో వ్యతిరేకత ఉంది అని ఈ కూటమిని ఎగదోస్తూ అధికారంలోకి వస్తామని తెలుగుదేశం పార్టీ మరియు జనసేన బీజేపీకి సపోర్ట్ చేస్తూ ఆయన తిరుగుతున్నారు. దీని వెనకున్న నిజం ఏమిటి అని అంటే, ఈయన బీజేపీ ఎన్డీఏ కూటమికి ఈయన దేశవ్యాప్తంగా సపోర్ట్ చేస్తున్నారు. దేశవ్యాప్తంగా బీజేపీ రాబోయే కొద్ది రోజుల్లో బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని ప్రత్యేకంగా ఆయన దేశవ్యాప్తంగా తిరుగుతున్నారు. దానిలో భాగంగానే వైఎస్ఆర్సీపీ ఇక్కడ ఓడిపోతుంది, ఎన్డీఏ ఇక్కడికి అధికారంలోకి రాబోతుంది అని చెప్తున్నారు తప్ప ప్రత్యేకంగా ఈయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేసిన సర్వేలు కానీ, చేసిన ఇంటర్వ్యూస్ కానీ, లేకపోతే పోల్ మేనేజ్మెంట్ సిస్టంలో కానీ ఈయన పార్టిసిపేట్ చేసిన దాఖలాలు కానీ లేవు. నిజానికి prashant kishore ఆయన వ్యూస్ని కరణ్ థాపర్తో పంచుకుంటూ చాలా నిగూఢమైన విషయాల్ని, లోతైన విషయాల్ని ఈయన అన్వయించి చెప్పడం జరిగింది. గతంలో హిమాచల్ ప్రదేశ్లో మీరు కాంగ్రెస్ పార్టీ ఉండదు, ఊడ్చుకొని పోతుంది అని చెప్పి చెప్పారు కదా అని చెప్పి చెప్పినప్పుడు ఆయన ఫ్రస్ట్రేషన్ ఆయన మాటల్లో స్పష్టంగా కనబడింది. ఆయన ఫ్రస్ట్రేషన్ ఎంత తీవ్ర స్థాయిలో ఉందంటే, మీరు చూపించండి, ఆ పత్రికలను చూపించండి, లేదా ఆ పత్రికలను కాదు వీడియోలను చూపించండి అని చెప్పి, వీడియోలు కాదు ఆయన ట్వీట్ చేశారు. ఆయన ట్వీట్ అంటే ఆయన స్వతహాగా టైప్ చేసి, ఆ ట్విట్టర్ అకౌంట్ని ఇంకొకళ్ళు చేయరు కదా, ఆ ట్వీట్ చేసిన ఆ ట్విట్టర్ని కరణ్ థాపర్ ఆ ఇంటర్వ్యూలో ప్రత్యేకంగా ప్రస్తావించారు. గతంలో హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఉండదు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నిర్వీర్యమైపోతుంది అని చెప్పాడు. గుజరాత్లో, రాజస్థాన్లో కంప్లీట్గా అక్కడ నిర్వీర్యం అయిపోతుంది అని చెప్పి చెప్పాడు. కానీ అవేమీ జరగలేదు. హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఏ ఉద్దేశాలు ఎలా ఉంటాయో తెలీదు. నేను అందుకే అంటాను, ఏ మాటల వెనుక ఏ సత్యాలు దాగున్నాయో తెలియనంతకాలం ప్రజలు మళ్ళీ మళ్ళీ మోసపోతారని. ఈ మాటలు prashant kishore ఎవరి కోసం పలుకుతున్నాడు? బహుశా ఈరోజు మేజర్గా బీహార్ రాష్ట్రంలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఎన్డీఏకి సపోర్ట్ చేసే విధంగా ఆయన మాటలు ఉంటున్నాయి తప్ప ఎక్కడా కూడా వాస్తవాలకి దగ్గరగా ఆయన మాటలు లేవు. వైఎస్ఆర్సీపీని కూడా ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ ఎట్టి పరిస్థితుల్లో నూట యాభై ఒక్క సీట్లకి తగ్గితే Jaganmohan Reddy ముఖం మీద పేడ కొట్టండి, లేదంటే నూట యాభై ఒక్క సీట్లు కనుక పెరిగితే నా ముఖం మీద పేడ కొట్టండి అని చెప్తున్నాడు. ఇక్కడ స్పష్టంగా ఆయన చెప్తున్నది ఏంటంటే నూట యాభై ఒక్క సీట్లకి తగ్గి జగన్మోహన్ రెడ్డి ఉండబోతున్నాడు. యాక్చువల్గా ఎనభై ఎనిమిదే స్టేట్కి మనకు కావాల్సిన అసెంబ్లీ సీట్స్, ఎనభై ఐదు ఎనభై ఎనిమిది సీట్లకు మించుతాయి, జగన్మోహన్ రెడ్డి అయితే అధికారంలోకి వస్తాడు అని చెప్పి ఆయన చెప్పకనే చెప్తున్నాడు. కానీ నూట యాభై ఒక్క సీట్లు మించుతాయి అని చెప్పి జగన్ చెప్తున్నాడు కాబట్టి అది కరెక్ట్ కాదు అని నా ప్రొజెక్ట్ చేస్తున్నాడు. చూద్దాం ఆయన మాటల్లో ఆయనకున్న ఫ్రస్ట్రేషను కరణ్ థాపర్తో, ప్రత్యేకించి కరణ్ థాపర్ ఎవరో చెప్పాను నేను, కరణ్ థాపర్ ఎన్డీటీవీలో చాలా ప్రముఖ ఛానల్స్లో చేసిన వ్యక్తి, జర్నలిస్ట్ విభాగానికి మంచి ఆద్యుడు అని చెప్పి చెప్పొచ్చు. దేశవ్యాప్తంగా కరణ్ థాపర్ ఇంటర్వ్యూస్ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఇది ఒక ప్రత్యేక శైలితో జరుగుతున్న ఇంటర్వ్యూని ఒకసారి ఆయన మాటల్లో prashant kishore వాళ్ళిద్దరికి మధ్య జరిగిన కాన్వర్సేషన్ని మనం గమనించే ప్రయత్నం చేద్దాం.
And the broad picture is telling me that the damage, if any, I underline the word, if any, in West and North is not enough, especially in the view of the uh, increment in number which we see in West, East and South, to make a change in the final outcome.
I understand what you're saying, but I'll come back again and point this out. A lot of people hearing you will say to themselves, if material damage in the West and the North only happens if he loses more than fifty seats, Prashant Kishor is prepared to accept that there could be a loss, could be a loss of up to fifty seats for Mister Modi in the North and the West, which he believes will be compensated. And I'm saying two things in response. One, if
ఉత్తర పశ్చిమ భారతదేశంలో ఉత్తర పశ్చిమ భారతదేశంలో నలభై నుంచి యాభై సీట్లు ఎన్డీఏకి తగ్గిన పక్షంలో ఆయన ప్రస్తావించిన విషయాలు, ఉత్తర పశ్చిమ భారతదేశ మొత్తం భారతదేశంలో ఉత్తర పశ్చిమ రాష్ట్రాల్లో అంటే ఉత్తరాదిలో నార్మల్గా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది బీజేపీ. తర్వాత పశ్చిమ భారతదేశంలో సమీకృతంగా గతంలో కాంగ్రెస్ టాపర్గా ఉండేది, అయితే ఇప్పుడు బీజేపీ టాపర్ అవుతుంది. అయితే ఈ ప్రాంతంలో గత పదేళ్లుగా అధికారంలో ఉన్నారు కాబట్టి కొంత అక్కడ వ్యతిరేకత ఉండొచ్చు, కానీ దానిని మేము దక్షిణాదిలోను మిగతా రాష్ట్రాల్లో మేము కోపప్ చేసుకుంటాము అని చెప్పి ఎన్డీఏ పర్సన్గా ఆయన మాట్లాడుతున్న విధానాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు.
there is a loss of up to fifty seats in the North and West, that would be considered huge. You may not call it material damage, others would consider it huge. And really, can he make up for losing fifty seats in the East and the South?
But again, you, but yes, yes, he can.
Can he really make up for losing fifty seats?
Yes, he can. This is again, and This is what happens when you read or interpret the statement taking only one part. I give you an example that in U P and Bihar, alone in two, two states, twenty-five seats B J P lost between twenty fourteen to twenty nineteen.
twenty.
In U P they came by eleven, came down by eleven, and in Bihar they came down from thirty-two to seventeen. Are we talking about it? Because Bengal completely evaporated it.
Can I, can I, can I put one thing else to you? It's not just that Mister Modi will have to compensate for possibly up to, and I'm saying possibly up to fifty seats lost in North and West by winning the same number in East and South, but in the South, he may not win again the twenty-five out of twenty-eight that he won in Karnataka in two nineteen, because now he's no longer in power in the state.
Again, you are, I, I've already made a disclaimer, Karnataka I've added in the two fifty which they have won. So Karnataka, don't bring it here.
Also, Karnataka is part of the North.
Not, again, not definitionally, the politically, yes, we have counted the two fifty odd seats they have got in twenty nineteen. Karnataka is part of that kitty.
But then he has to compensate, by the way, for the fifty seats that he loses in the North in states like Bengal, Orissa, Telangana, Andhra, Tamil Nadu, Kerala. You really believe, Assam, I really believe he can get an additional fifty in these?
Assam, yes, he can. Yes. Almost, yes, they can.
Okay, you're really sticking your neck out by saying, because a lot of people listening to you will say कि अगर उस तरफ पचास हार रहे तो यहाँ तो पचास और जीतेंगे नहीं.
I have state, I have, आप, आप, आप पता है क्या कर रहे हो? जब रेंज देते हैं ना एक पार्टी का कि एक सौ अस्सी से दो सौ तीस जीतेंगे, तो you are taking an higher number on the two thirty on one side और अदर एस्टिमेट the lower. मैं आपको फिर से रिपीट कर दे रहा हूं so that there is no confusion. To my mind, B J P in North and West, there is no material damage to them, and material damage to my mind is more than fifty seat. And in East and South, they are gaining vote share and seat adequate enough to compensate if there is any damage in North and West, and that damage in North and West could be up to fifty, meaning because you are sticking to fifty fifty, what is material, so it could be thirty.
I'm not saying, it's your definition.
I said, if I'm saying it could be thirty-two, twenty-five, fifteen, I don't know, but I, as a see, if I want to make an observation, if they would have been losing more than fifty in North and West, then I would have taken it seriously. If they are not losing, I would not take it seriously.
Let me put this to you. How confident are you of this?
It's where?
You're on record. We've got it.
ఇక మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ దీనిలోనే, ఆ ఇంటర్వ్యూలోనే ఆయన ప్రస్తావిస్తూ హిమాచల్ ప్రదేశ్లో ప్రత్యేకించి వాషౌట్ అయిపోతుంది అని చెప్పి prashant kishore ప్రస్తావించిన విషయాన్ని కరణ్ థాపర్ చెప్పినప్పుడు ఆయన తీవ్రమైన ఫ్రస్ట్రేషన్తో ఆయన మాట్లాడిన విధానాన్ని ఒకసారి మనం అబ్జర్వ్ చేద్దాం.
No, but this is your, your last time also you are, you are always Trying to create a hypothesis and trying to put it on the guest side.
It's no, I'm not creating a hypothesis.
If I show me, show me a video, Karan.
If you look at...
Now it's because you have said it something, you know, you are not dealing with some spokesperson or party.
Yes, absolutely.
If you show me a video of me telling that Congress will be routed in Himachal, a video.
In
Times of ఇండియాలో, హిందుస్థాన్ టైమ్స్లో, ఎకనామిక్ ఎక్స్ప్రెస్లో వచ్చిన విషయాల్ని కరణ్ థాపర్ ప్రస్తావిస్తున్న ప్రతిసారి కూడా ఆయన దాన్ని ఎక్కడొచ్చింది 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 అని ప్రత్యేకించి అడుగుతున్న సందర్భాన్ని మనకు కనబడుతుంది. ఇక పత్రికలలో రావడం మీ ఇష్టం వచ్చినట్టు రాసుకుంటారు అని చెప్పి చెప్తున్నారు, కానీ ఆయన సొంతగా ట్వీట్ చేసిన విషయాన్ని కూడా కరణ్ థాపర్ ఈ విషయం ఈ విధంగా ప్రశ్నించారు.
May twenty twenty-two.
Hear me out. If you show me, I will quit the job, or you apologize publicly on the camera.
I have...
Show me the video where I have said that Congress will be routed in Himachal on video.
It doesn't have to be. Just a second. It doesn't have to be a video.
Hear me out.
No, no, hang on a second.
Don't, don't try to pin down or telling that Congress will be routed in Himachal, a video.
I'm not. In May twenty twenty-two.
Hear me out. If you show me, I will quit the job, or you apologize publicly on the camera.
I have...
This is Twitter account of Prashant Kishor ఈ May twenty two. In this Twitter was clearly said that Gujarat and Himachal Pradesh Chintan శిబిర్లో, చింతన్ శిబిర్ అని ఉదయ్పూర్లో ఒక ప్రోగ్రాం జరిగింది. చింతన్ శిబిర్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆ ఉదయ్పూర్లో జరిగిన చింతన్ శిబిర్లో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఒక దేశవ్యాప్తంగా జరిగిన రాజకీయ పరిస్థితిని అక్కడ చర్చించినప్పుడు prashant kishore ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ హిమాచల్ ప్రదేశ్లో, రాజస్థాన్లో, గుజరాత్లో కంప్లీట్గా వాషౌట్ అయిపోతుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఆయన ప్రస్తావించిన విషయాన్ని, అదే విషయాన్ని కరణ్ థాపర్ గుర్తు చేసినప్పుడు ఆయనకున్న ఫ్రస్ట్రేషన్ని ఎంత తీవ్రంగా చూపించారో ఒకసారి చూద్దాం.
Show me the video where I said that Congress will be routed in Himachal on video.
It doesn't have to be. Just a second. Doesn't.
వీడియోస్లో నేను చేశానా, వీడియోస్లో నేనున్నానా, వీడియోస్లో నేను మాట్లాడానా అని చెప్పి ఆయన ప్రస్తావించాడు. కానీ వీడియోస్లో మాట్లాడకపోవచ్చు, ట్విట్టర్ ఆయన అకౌంటే కదా, ట్విట్టర్లో ప్రస్తావించారు కదా. ట్విట్టర్లో ప్రస్తావించిన విషయాన్ని కరణ్ థాపర్ మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నప్పటికీ ట్విట్టర్లో ప్రస్తావించిన విషయాన్ని ఆయన మాట్లాడట్లేదు. పైగా నేను మాట్లాడని విషయాన్ని మీరు ఎందుకు చెప్తున్నారండి, ట్విట్టర్ అకౌంట్ ఇంకెవరైనా హ్యాండిల్ చేశారా మరి ఈ విషయం? అండ్ ఇంకొకటి, ఆంధ్రప్రదేశ్ విషయానికి ప్రస్తావించినప్పుడు ప్రతిసారి కూడా ఆయన ఫ్రస్ట్రేట్ అయిన విధానాన్ని కూడా మనం ఈ వీడియోలో గమనిస్తాం. ఇక మొత్తానికి prashant kishore ఎప్పుడు కూడా నమ్మకమైన వ్యక్తి కాదు. prashant kishore ఎప్పుడైతే ఆయన సొంత ఎజెండాని అమలు చేస్తున్నారు, సొంత ఎజెండాని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి తెలిసినప్పుడు వైఎస్ఆర్సీపీ క్లియర్గా ఆయన్ని పక్కన పెట్టడం జరిగింది. వైఎస్ఆర్సీపీ పక్కన పెట్టిన తరువాత ఆయన ఆట విడుపుగా ఆంధ్రప్రదేశ్కి వచ్చి తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన ప్రచారానికి ప్రచారం కోసం చంద్రబాబు నాయుడిని కలవడం, లేకపోతే సీఎం రమేష్ విమానంలో లోకేష్ తీసుకొచ్చి చంద్రబాబు నాయుడిని కలపటం, ఇవన్నీ కూడా ఎన్నికల భాగంలో, ఎన్నికల వ్యూహంలో, ఎన్నికల ఎత్తుగడలో భాగంగా ఆయన తీసుకొచ్చి తిరిగారు తప్ప ఎక్కడా కూడా ఆయన గెలుస్తుంది కూటమి లేదా గెలుస్తుంది తెలుగుదేశం పార్టీ అని చెప్పి స్పష్టమైన విధానాన్ని ప్రకటించడం కానీ లేకపోతే చెప్పడం కానీ జరగలేదు. కాబట్టి ప్రశాంత్ కిషోర్ని అన్బిలీవబుల్గా మనం తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ఆయనే నమ్మదగిన వ్యక్తి కాదు అని చెప్పి దేశవ్యాప్తంగా సూచిస్తున్న విధానాలకి కరణ్ థాపర్తో ఆయన ఫ్రస్ట్రేట్ అయిన విధానం కూడా మనకు కనపడుతుంది. ఇది మీకు వైర్ అనే ఇంగ్లీష్ ఛానల్లో మనకి కనబడుతుంది, యూట్యూబ్లో మీరు వాచ్ చేయొచ్చు. ఎంత ఫ్రస్ట్రేషన్తో ఆయన మాట్లాడారు, ప్రత్యేకి ప్రత్యేకించి ఈ విషయాన్ని ఆయన ఎంత ఫ్రస్ట్రేషన్తో మాట్లాడారో మీకు చూడొచ్చు.
Hear me out.
It have to be a video?
Don't, don't try to pin down things.
No, no, hang on a second. I'm not, I'm not, hang on a second.
No, don't.
No, no, no.
I, I'm not letting you go, go out of this.
Uh, no.
No, no, I'm not letting you go, go out of this.
I, I don't have to let me get out of it. I am.
No, no, you see when you, when you, no, no, you cannot, you cannot.
Can I finish? Can I finish? No, no, hang on a second. Can I finish?
When you are, when you are interviewing a person and you proud, you take great pride in being factual, then please stick to the fact.
I am being factual. You haven't even let me finish. I, Prashant Kishor, Prashant Kishore.
Show me the video, release it on the wire where Prashant Kishor has said that Congress will.
Does it have to be a video?
Yes.
Why can't it be something you said to a newspaper?
I, I don't know, newspaper can write anything, you can write anything. Show me where I have said this.
I,
Show me
news paper ఏదైనా రాస్తాయి, హిందుస్థాన్ టైమ్స్ ఏదైనా రాస్తాయి, లేకపోతే న్యూస్ పేపర్లను ప్రస్తావించి న్యూస్ పేపర్లు ఏవైనా రాస్తాయని ప్రస్తావిస్తున్నాడు. ఏ ఏవైనా రాసేటట్టయితే న్యూస్ పేపర్లను ప్రజలు ఎందుకు ఇప్పుడు దాకా చదువుతూ వెళ్ళారు? ఇప్పుడంటే ఎలక్ట్రానిక్ మీడియా బలంగా వచ్చింది, కానీ ఇంతకుముందు న్యూస్ పేపర్లే కదా మనకి వార్తాహరులుగా పనిచేసిన వ్యక్తులు. Okay,
there are loads of things that are written by newspapers, and it has been a newspaper.
where I have said this. I don't count. No, you can't. I, I go from here and what you write in your news publication is none of my business. What I say, show me that words. If I have said that Congress will be routed in Himachal in twenty twenty-two, I am saying on camera, on record, that I quit what I do. But if you are wrong and trying to
what is this? What is this? What is this? What he has spoken is Congress will rout in Himachal Pradesh. నేను ఎక్కడన్నా చూసానా, నేను ఎక్కడన్నా చెప్పానా అని చెప్పండి. What is this? It is clearly said that in his Twitter. It is clear. So we can't believe prashant kishor as a person, as a personality, as a political analyst or whatever it may be.
put your perception in my, uh, as my statement, then please And he ran out of my interview. I can deal with you and four like you. I, yes, please go ahead.
I congratulate you. Now let me continue with the next question. If Mister Modi...
If you do not believe my what I'm saying, if you don't, no, no faith, why are you interviewing me?
No, I no, it's not that I don't believe what you're saying.
Go and interview those who you want to interview.
The question was, how confident are you?
How confident?
Confidence doesn't mean lack of belief.
Okay, go ahead.
Confidence means, are you sure?
Go ahead, Karan.
Or is this just a eighty or ninety percent certainty?
Go ahead with your next question. Go ahead with next set of questions.
I will happily go ahead with the next question.
Please go ahead.
I thank you for, I will, and I thank you for letting me go ahead.
Please go ahead.
And I thank you for not getting
అరిచినంత మాత్రాన లేకపోతే కోప్పడినంత మాత్రాన వాస్తవాలు వాస్తవాలు కాకుండా పోవు. ప్రశాంతంగా జరుగుతున్న ఇంటర్వ్యూని, కరణ్ థాపర్తో జరుగుతున్న ఇంటర్వ్యూని గొడవపూర్వకంగా దాన్ని మార్చి ఆయన చెప్పిన విషయాల్ని నేను చెప్పలేదని చెప్తూ, ఆయన చెప్పని విషయాల్ని నేను చెప్పాను కదా అని చెప్పి ఎక్కడైతే కాంట్రవర్సీ లేదో అక్కడ కాంట్రవర్సీ చూపించే ప్రయత్నం చేస్తున్నారు. కరణ్ థాపర్, నేను ఇంతకుముందే చెప్పాను, కరణ్ థాపర్ ఇంట్రడక్షన్ అవసరం లేని ఎలక్ట్రానిక్ మీడియాలో కానివ్వండి, పత్రికా రంగంలో కానీ చాలా ప్రముఖ వ్యక్తి, ప్రముఖుల్ని ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు. ఈయన క్వశ్చన్లతో చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. At the same time frustrate అయ్యి చెప్పినప్పుడు ఎక్కడైతే ఒక్కొక్క చోట చెప్పిన విషయాలను మర్చిపోతారో వాళ్లే ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటారు. prashant kishore తను ట్వీట్ చేసిన విధానాన్ని, తను చెప్పిన విషయాల్ని మర్చిపోయి ఆయన వాస్తవాలకు దూరంగా చెప్తూ ఉంటారు కాబట్టి ఆ విషయాల్ని మర్చిపోయి మళ్ళీ మళ్ళీ తను వెనుకబడుతున్నాడు కాబట్టి తను తన అరుపులతోటి ముందుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప తన మాటల్లో వాస్తవం లేదు అనే విషయం అతనికి తెలుసు. Thank you. This is Shyamraj signing off.